మనం ఉదయం చెప్పాం కదా ఖచ్చితంగా మనుషులు వచ్చేస్తారని చెప్పేసి, అలానే వచ్చారనమాట. వచ్చి ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ అలా అంటాం ఏంటి, ఇలా అంటాం ఏంటి అని. ఇందులో పాపం మన ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా చాలా చమత్కారంగా
చెప్తున్నారు. ఆయన దీంతో వచ్చారు, ఆయన స్కూటర్లో వచ్చారు, ఈయన తాగి వచ్చారు, ఆయన ఫుల్ స్లీవ్స్ వేసుకొచ్చారు, ఈయన హాఫ్ స్లీవ్స్ వేసుకొచ్చారు, ఆయన కూర్చున్నప్పుడు కాలు ఒక్క కాలు మీద కాలు వేసుకున్నారు. ఇటువంటి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తులు ఈ రకంగా మాట్లాడడం, కొన్ని చూసారా పోనీ పక్కన వచ్చి చూసారా మాట్లాడడం, కొన్ని చూసారా పోనీ పక్కన వచ్చి చూసారా, కూర్చో ఉన్నారు బాలకృష్ణ గారితో వచ్చి ఒకసారి మాట్లాడమనండి బాలకృష్ణ గారితో. ఆ మాట బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి చెప్పమనండి, బ్యారేజ్ ఎగిరిపోతాయి.
చూసారా, నేను చెప్పటం ఆయన ఏమైనా చూసారా అంట. ఒక వ్యక్తి మందు కొట్టాడా లేదా అనేది దగ్గర నుండి చూస్తేనే మందు కొట్టాడు అనుకునేటట్టయితే ఈ నోట్లో పెట్టుకుని ఉఫ్ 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 అని ఊతుంటారే మనకి ఏది మన బ్రీత్ అనలైజర్ టెస్ట్ వాళ్ళందరూ ఏం కావాలి. పైగా అట ఈ మొక్క బాలకృష్ణ దగ్గరికి వెళ్ళి అనగలరా అంట బ్యారేజీలు. బాలకృష్ణ దగ్గరికి జగన్ గారు వెళ్ళి అనగలరా అంట. ఈ విషయం మీద మేము ఆఫీసులో మాట్లాడుకుంటే ముందు అసలు జగన్ దగ్గరికి వెళ్ళి ఆ మాట అనగలరా అని అడగండి అన్నారనమాట. మనకి మనం గెలిచినంత మాత్రాన ఏదో ఎక్కడికో వెళ్ళిపోయాం అనుకొని ఓడిపోయాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బేల సూపులు చూస్తూ గోడలు దారేసుకొని అటు ఇటు చూస్తుంటాడు, ఆయన ఉంది ఒక పిచ్చోళ్ళలాగా ఉన్నాడు అనుకుంటారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి ఏది నేను అడుగుతున్నాను, అయ్యా సత్యకుమార్ గారు అసెంబ్లీలో అన్నాడు కదా, ఏదో సైకో ఎవరు గలవడారు అన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి దగ్గరగా వచ్చి అనమనండి చూద్దాం. సవాళ్ళు వేయటం మనం గెలిచాం కాబట్టి పదవుల్లో ఉన్నాం కాబట్టి సరిపోద్దా? దీనికి తోడు ఇంకొక ఆయన చూడండి,
సహచర శాసనసభ్యుల్ని గౌరవించాల్సిన మినిమం ఇది
అబ్బా సహచర శాసనసభ్యుల్ని గౌరవించాల్సిన మినిమం అట. మరి మనమేం చేసాం అప్పుడు? గాడిదలు చేస్తున్నామా, చప్పట్లు కొడతా కూర్చున్నాం కదా, వెనక ఒకడు పగలబడిన అవుతున్నాడని మనం పాత వీడియోలో అని చెప్పాం ఇటు మాట్లాడుతున్నప్పుడు. ఇంకా ఏమంటారు పార్థసారథి గారు?
నైతిక జ్ఞానం వారికి ఉండాలని చెప్పేసి భావిస్తున్నాను.
అరే అయితే ఇది వాళ్ళకు ఉండాలని భావిస్తున్నట్టు. వారే వాహ,
బాడీ లాంగ్వేజ్ మీరందరూ కూడా చూశారు. వారి వారి మాటల తీరు కానివ్వండి, ఎక్కడైనా సరే ఆ మాట తీరు ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్క యాక్సెంట్ ఉంటుంది.
ఆహా ఆహా అలానా. ఏలు ముక్కు దగ్గరగా పెట్టి కోస్తా అని చూపించినోడు దాన్ని ఏమంటారు? కోస్తారనే అంటారు కదా. లేదు లేదు ఆయన మునక్కాయ తీసుకొచ్చి కోస్తాడు, బాడీ లాంగ్వేజ్ అది అనుకోమంటారా పార్థసారథి గారు?
సో దాన్ని చూసి తాగొచ్చారని చెప్పేసి పద్దాక ప్రచారం చేయటం శాసనసభని కించపరిచినట్లే, అదేవిధంగా సహచర శాసనసభ్యుడిని సీనియర్
ఆహా, అయ్యి చూడండి, గోల్డ్ ఎగరేసుకుంటూ మరీ చెప్తున్నాడు. శాసన సభని కించపరిచినట్టే సహచరుని కించపరిచినట్టే. అబ్బో నాయన, మరి మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడిన దాని మీద ఏం మాట్లాడరేమ్మా అంటే, నేను మనం ముందే అంచనా వేసాం కదా ఇలానే ఉంటాయి పరిణామాలని.
శాసనసభ్యుని కూడా కించపరిచినట్లే అని చెప్పేసి
స్పీకర్ గారిని కూడా అంట వెనక మన సన్నాసి గాళ్ళు అందిస్తూ ఉంటారు స్పీకర్ గారిని కూడా. ఏమన్నారు స్పీకర్ గారిని? నాకు తెలియక అడుగుతాను. జగన్మోహన్ రెడ్డి స్పీకర్ గారిని ఏమన్నారు? ఏమన్నారు విందామా ఒకసారి? ఏమన్నారండి? ఉంది ఏది
చిరంజీవి గారు గట్టిగా అడిగితే
తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి. ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు.
ఉయ్ జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడట. Right, very good sir. Jaganmohan Reddy గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఏం చేస్తారు మరి? జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే కదా, ఫ్రస్ట్రేషన్లో ఉండబోతే ఎలా మరి? మనమేమో గెలిచేసాము. మరి గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పదహారు నెలలు దాటుతుంది. పదహారు నెలల్లోకి ఎంట్రీ ఇచ్చామే అనుకోండి, ఎక్కడైనా సంతోషంగా ఉన్నారు ఎక్కడన్నా? అరే మనం ఎంత అద్భుతమైన విజయం సాధించాం, రిలాక్స్డ్గా కొంత విజయాన్ని ఆస్వాదిద్దాం, ప్రజలతో గడుపుతాం అట్లా అని. ఎక్కడ ఏదో ఒకటి ఏదో ఒక రభస జరుగుతుంది. పాప మొదట ఆరు నెలలు చూశారు, కుట్ర, ఇది కుట్ర, YSRCP కుట్ర, ప్రతిదానికి మాకు వారసత్వంగా కలిసి వస్తున్నాయి అంశాలన్నీ, అక్కడి నుంచే వచ్చింది, ఇవన్నీ వాళ్ళు చేసినవే అని ఆరు నెలల మీద వేద్దామని చూశారు. తర్వాత ఆరు నెలలు కొంత వేశారు. ఇప్పుడు కుదరట్లేదన్నమాట. ఏది చెప్దామంటే తప్పు చేసినప్పుడు ఏ పార్టీ చేసినా కూడా ఒకడు సమర్థించినా విమర్శించినా సమర్థించకపోయినా అది జరుగుతుంది. బట్ ఇక్కడ నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన పార్టీలు ఎలా ఉండాలి? ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి మామూలుగా. అలా ఉందా? ఎందుకు లేదు? ఎందుకు లేదంటే మన నిర్వాకాలు అలా ఉన్నాయి. ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఏం జరుగుతుందో వాళ్ళే చెబుతున్నారు, ఎంతెంత లేపుతున్నారు అనేది జనాలే లెక్కలు చెబుతున్నారని జనసేన లీడర్లు చెబుతున్నారు కదా. వాళ్ళు ఎందుకు చెబుతున్నారంటే వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి పాపం, మరి వాళ్ళకి ఛాన్స్ దొరకట్లేదు కదా. ఇలా అంటున్నానని ఎవడు గింజుకోకమంటే వాళ్ళ వ్యవహార శైలి అలానే ఉంది. మరి పాపం ఆయన పాదర్తి శివశంకర్ ఎవరో, మరి శివశంకర్ అనుకుంటా, ఆయన అసలు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎలా వెళ్తున్నాయో వాటాలు ఇవన్నీ మాకు జనమే లెక్కలు చెప్తుంటే మనం YSRCP మీద అనేసి సంబంధం ఏంటి అని అలాంటివి వదిలేసేసట అన్నీ వదిలేసి ఈ రోజున కర్నూలులో అంతమంది చనిపోయారు.
మన తెలుగు వాళ్ళు పన్నెండు మంది చనిపోయారు. అసలు ఏంటి బస్సులు ఏంటి? దీని మీద రవాణా శాఖకు సంబంధించిన ఆయన ఒక ప్రెస్ మీట్లు పెట్టడం కానీ ఏమి ఉండదు. ఏదో దాని మీద ప్రెస్ మీట్, ఇదిగో ఎంతమంది చనిపోయారు, ఇంత ఇది చేస్తున్నాం అని చెప్పడమే కానీ ఇకపై ప్రైవేట్ బస్సు ట్రావెల్స్ తాట తీస్తాము, సరిగ్గా గనక ఫిట్నెస్లు ఫైర్ ఎక్విప్మెంట్ లేకపోతే ఊరుకోము అని ఒక ప్రకటన లేకుండా మా బాలయ్యను అంటావా నువ్వు? మా బాలయ్యను అనంత తోడివే నువ్వు? నువ్వు సైకోవి, నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, నువ్వు డెస్పరేషన్లో ఉన్నావు, నువ్వు కా దమ్ముంటే బాలయ్య దగ్గర కాను. ఏంది సవాళ్ళు? ఏందంట సవాళ్ళు? ఒక ఎమ్మెల్యేకి ఎంత గౌరవం ఇవ్వాలో మాజీ ఎమ్మెల్యేకి కూడా అంతే గౌరవం ఇవ్వాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు మద్దతుగా మాట్లాడే వాళ్ళని ఏమంటారు? ఏమంటారు? ఉసిగొల్పటైనా కావాలా కదా. లేకపోతే ఇదే ఇంకొక వ్యక్తి ఇలానే మాట్లాడుంటే YSRCP అతను ఎన్ని డిబేట్లు నడిచాయి, అసలు ఏంటి వీళ్ళు, వీళ్ళు ఇక మారరా, వీళ్ళు ఇంతేనా అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి పాపం డైరెక్ట్గా వచ్చి అటాక్ ఇచ్చేసరికి చచ్చిపోతున్నారు. మనం చెప్పాం కదా. ఇప్పుడు దీని మీద లేదు తాగలేదు అని ఆయన చెప్తాడా? ఆయనకేం అవసరం? ఆయన చెప్పడు అసలు. ముందు ఏళ్ళ నెలలు చెప్పమనండి మిమ్మల్ని, జగన్మోహన్ రెడ్డి ఇలా అన్నాడండి అని, రెస్పాన్స్ ఎలా ఉంటుందో అదనమాట విషయం.